అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం వేములపల్లి రాధికా గారు రచించిన ఆ 60 అన్న కథను విందామా? నిన్న ఉదయమే కదా 100 రూపాయలు తీసుకున్నావు, మళ్ళీ ఈరోజు డబ్బులు అడుగుతావేంటి? ఆ 100 ఏం చేశావు? కోపంగా అరుస్తున్నాడు ప్రశాంత్ భార్యపై. నాకు బస్సుకు టైం అవుతోందండి, ముందు డబ్బులు ఇవ్వండి, ఆ 100 ఏం చేశానో సాయంత్రం మీకు లెక్క చెప్తాను అనేసి ప్రశాంత్ ఇచ్చిన 50 కాగితం బ్యాగ్లో పెట్టుకుంటూ హడావిడిగా బయటకు వచ్చింది కల్పన. నీకెన్నిసార్లు చెప్పినా ఇంతే, ఏదో ఒక పిచ్చి పని చేసి డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటావు, ఎంత చెప్పినా నువ్వు మారవు అంటూ విసురుగా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు ప్రశాంత్. ఈ గొడవ పుణ్యమా అని ఈ రోజుకు కాళ్ళు ఈడ్చుకుంటూ నడిచి వెళ్లాల్సిందే అనుకుంటూ నిట్టూర్చి నడవసాగింది కల్పన. మెయిన్ రోడ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వాళ్ళ ఇల్లు. అప్పుడప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కావడంతో కొంచెం చౌకగా దొరకడంతో అక్కడ స్థలం కొని బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కట్టారు. కొత్తగా కడుతున్న కాలనీ అవడంతో ఆ ప్రాంతానికి ఇంకా సర్వీస్ ఆటోలు, రిక్షాలు అందుబాటులోకి రాలేదు. దాంతో రోజూ ఉదయం కల్పనను బస్టాప్లో వదిలి తన ఆఫీస్కు వెళ్తుంటాడు ప్రశాంత్. ఇలా ఎప్పుడైనా గొడవ పడిన రోజు ఆమెను వదిలేసి వెళ్ళిపోతే నడిచి వెళ్లాల్సిందే. హడావిడిగా నడుస్తున్న కల్పన ఎదురుగా ఉన్న వాళ్లను గమనించలేదు. మార్నింగ్ వాక్ నుండి తిరిగి వస్తున్న వెంకట్రామయ్య గారు, ఆయన స్నేహితుడు నారాయణరావు గారు కల్పనను చూసి ఆగారు. ఏమ్మా ప్రశాంత్ ఏడి, నువ్వు నడిచి వస్తున్నావేమిటి అని ప్రశ్నించిన మామగారికి, ఆయనకు వేరే పని ఉందట మామగారు, ముందే బయలుదేరి వెళ్ళిపోయారు అంటూ సమాధానమిచ్చి ముందుకు కదిలింది కల్పన. మెయిన్ రోడ్ చేరుకోవడంతో గబగబా వెళ్ళి అప్పుడే వచ్చిన సిటీ బస్ ఎక్కింది. అక్కడి నుండి ఆమె ఆఫీస్కు చేరాలంటే కనీసం గంట పడుతుంది. బస్సులో సీటు దొరకడంతో విశ్రాంతిగా కూర్చున్న ఆమె తనను ప్రశాంత్ నిలదీయడం గురించి ఆలోచించసాగింది. ఈ ప్రశాంత్ ఎప్పుడూ ఇంతే, అన్నీ బడ్జెట్ ప్రకారం జరగాలంటాడు. ఎలా వీలవుతుంది? నెల నెలా వేసే బడ్జెట్ మించి ఖర్చులు అవుతున్నాయని గోల. ప్రతి నెల ఏదో ఒక ఎక్స్ట్రా ఖర్చు వచ్చి పడుతుందని వాపోతూ ఉంటాడు. సంసారం అన్నాక ఖర్చులు రాకుండా ఎలా ఉంటాయి? మనిషి మంచివాడే, కానీ ప్రతి పైసా తను ఎందుకు ఖర్చు పెట్టిందో అతి జాగ్రత్తగా ఆరా తీస్తూ ఉంటాడు. అతని ప్రవర్తనకు ఒక్కొక్కసారి మనస్సు చివుక్కుమనిపిస్తుంది. అయినా ఇందులో అతని తప్పేమీ లేదేమో. ఏడుగురు సంతానం అత్తామామలకు, వాళ్ళందరినీ పెంచి పోషించి జీవితంలో ఒక స్థితికి తీసుకురావడానికి తన తల్లిదండ్రులు పడ్డ అవస్థలన్నీ ప్రత్యక్షంగా గమనించిన ప్రశాంత్ తన పిల్లలు ఏ కష్టం తెలియకుండా పెరగాలని డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నాడు.
ఈ విషయం మీదే తరచూ తామిద్దరూ ఘర్షణ పడుతున్నారు. ఎంతసేపు డబ్బు సంపాదించి తర్వాత తరానికి అందించాలనే తాపత్రయమే. ఆ తాపత్రయంలో పడి తానేం కోల్పోతున్నాడో అతనికి అర్థం కావడం లేదు. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం. నెలకు కనీసం 30,000 జీతాలు. తమకంటూ సొంత ఇల్లు ఉండి కూడా రోజు సాయంత్రం పార్ట్ టైం జాబ్ ఎందుకు, మానేయమంటే వినడు. పిల్లలకు అందించాల్సింది డబ్బు మాత్రమే కాదు, తల్లిదండ్రులుగా కొన్ని విలువలు కూడా అని తానెంత చెప్పినా అతనికి అర్థం కాదు. డబ్బు తర్వాతే నువ్వు చెప్పే ఏ విలువలైనా, కడుపు నిండిన వాళ్ళు చెప్పే కబుర్లే అవన్నీ అని అనే అతన్ని ఎంత ప్రయత్నించినా మార్చలేకపోతోంది. ఇంతలో తాను దిగాల్సిన స్టాప్ రావడంతో బస్సు దిగి వడివడిగా నడిచింది కల్పన. ఆఫీసు గేటు దగ్గర కలిసిన కొలీగ్ స్వప్న పలకరింపుతో ఆలోచనలు పక్కన పెట్టి రొటీన్ వర్క్లో పడిపోయింది. తిరిగి సాయంత్రం ఆఫీసు అయిన వెంటనే ఇంటికి చేరిన కల్పన అప్పటికే అత్తగారు పిల్లలకు స్నానం చేయించడంతో గబగబా వాళ్లకు పాలు కలిపి ఇచ్చి వంట ప్రయత్నంలో మునిగిపోయింది. పిల్లలను వంటగది దగ్గరే బయట గచ్చు మీద చాపవేసి కూర్చోపెట్టి హోంవర్క్ చేయిస్తూ వంట చేయసాగింది. ప్రతిరోజు సాయంత్రం పిల్లల చదువు సంగతి కల్పనే చూస్తుంది. పిల్లలేమో తండ్రి కోసం అడుగుతూ ఉంటారు, డాడీ ఇంకా రాలేదేమిటి అని. డాడీకి చాలా పనులుంటాయమ్మా, వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరు అన్నం తిని పడుకోండి అని వాళ్ళను సముదాయించినా మనసులో మాత్రం చాలా బాధపడుతుంది. ప్రశాంత్కు ఎప్పుడూ డబ్బు సంపాదించాలనే తపనే కానీ ఆ ప్రయత్నంలో పడి తానెంత విలువైన సమయం కోల్పోతున్నాడో అర్థం కావట్లేదు. పిల్లలతో రోజు మొత్తంలో 10 నిమిషాలైనా గడపని వ్యక్తి ఆ పిల్లలకు కొండ మీద కోతిని తెచ్చిస్తే మాత్రం ఏం లాభం? ప్రశాంత్ తన ప్రవర్తనతో పిల్లలకు దూరమై వారితో తండ్రిగా తన అనుబంధాన్ని కోల్పోతున్నాడు. ఏ రోజు పిల్లలు అన్నం తిని నిద్రపోయేలోపు ఇంటికి రాడు. ఎప్పుడైనా వచ్చినా పొద్దున 7 గంటల నుండి నిమిషం కూడా ఖాళీ లేకుండా గంటల లెక్కన పనిచేసి అలసిపోయి ఉండటంతో ఇంటికి రాగానే డాడీ అంటూ కాళ్లకు చుట్టుకునే పిల్లల్ని చూస్తే చిరాకు పడతాడు. దాంతో తనో అత్తగారో వాళ్ళని అవతలకు తీసుకెళ్లి బుజ్జగించడం మామూలే. ఇంకా నయం అత్తమామలు తమతో ఉండటంతో తనకు పిల్లల గురించిన టెన్షన్ కొంతవరకు తక్కువే. తన కొలీగ్ మాధవికైతే ఆఫీసులో లేట్ అయితే ఇక పిల్లల గురించి టెన్షన్ చెప్పక్కర్లేదు. ఎవరూ చూసేవాళ్ళు లేకపోవడంతో ఆ పిల్లలు వాళ్ళ అమ్మ వెళ్ళే వరకు అలా వాకిట్లో కూర్చోవాల్సిందే. ఎంత సంపాదిస్తున్నా మనశ్శాంతి లేదంటూ బాధపడుతూ ఉంటుంది మాధవి. పోనీ మీ అమ్మనో అత్తనో రమ్మని అడగచ్చుగా అంది తను. మాధవి విచిత్రంగా నవ్వి, కల్పన, ఇది భారతదేశం తల్లి, మన వాళ్ళింకా అంత ఎదగలేదు. తల్లి కూతురింటికి వచ్చి ఉందంటే అల్లుడి ఇంట్లో ఉండటం మర్యాద కాదని రారు. ఇక చాలామంది అత్తగారులేమో సహజంగా మన సమాజంలో అత్తాకోడళ్ళ మధ్య అకారణంగా తరతరాలుగా కొనసాగిస్తున్న విద్వేషపూరిత విభజన మనస్సుల్లో పాతుకుపోయి ఫలితంగా మాకు మీరు చెయ్యాలే కానీ మీ పిల్లలకు పని మనుషులుగా మేము రావాలా అని రారు. అందరూ ఇలా ఉంటారని కాదు కానీ చాలా వరకు ఇంతే. నీకు ఈ సమస్య తీవ్రత అర్థం కాదులే అంది. ఆలోచనలో పడి ప్రశాంత్ రావడం గమనించలేదు కల్పన. అప్పటికే పిల్లలు అత్తామామలు భోంచేసి పడుకోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఏంటి అంత దీర్ఘాలోచనలో మునిగిపోయావు? ఆకలిగా ఉంది, త్వరగా భోజనం వడ్డించు అంటూ స్నానానికి వెళ్ళాడు ప్రశాంత్. ప్రశాంత్ వచ్చేలోగా స్టవ్ అంటించి కూర వేడి చేసి పళ్ళెంలో అన్నం పెట్టింది కల్పన. అన్నం తింటున్న ప్రశాంత్ సడన్గా తలెత్తి, ఇంతకీ నిన్న ఇచ్చిన 100 రూపాయలు అప్పుడే ఎలా అయిపోయాయి? పొద్దున అడిగితే చెప్పకుండా వెళ్ళిపోయావు అంటూ ప్రశ్నించాడు. ఏదో ఖర్చు పెట్టానులేండి, ముందు అన్నం తినండి చెబుతాగా అంది కల్పన. అంత తాపరికమేంటి, ఉన్న విషయం చెప్పవచ్చుగా విసుక్కున్నాడు ప్రశాంత్. ఏమీ లేదులేండి, నిన్న ఎవరో ముసలి దంపతులు ఉంటే వాళ్ళు ఊరు వెళ్ళడానికి డబ్బులు లేవంటే సాయం చేశాను అంది కల్పన. ఎంత ఇచ్చావేమిటి, 10 20? వెటకారంగా అడిగాడు ప్రశాంత్. 60 మెల్లగా అంది కల్పన. తింటున్న అన్నం పొలమారింది ప్రశాంత్కు. గబగబా గ్లాసెత్తి నీళ్లు తాగి, నిజంగా 60 ఇచ్చావా అని అడిగాడు. మెల్లగా తల ఊపింది కల్పన. పళ్ళెంలో చేయి కడుగుతున్న ప్రశాంత్ సీరియస్గా చూసి, నీకు అసలు బుద్ధుందా? ఎవరైనా అడుక్కునే వాళ్లకు 5 10 ఇస్తారు. జాలిపుట్టే కథలు చెప్పి నమ్మించి అడుక్కునే వాళ్లకు బజారుకు 10 మంది తయారవుతున్నారు. అందరికీ ఇస్తూ కూర్చో, నీకు రోజు రోజుకు డబ్బంటే లెక్క లేకుండా పోతుంది అన్నాడు. ప్రశాంత్ మాటలకు, వాళ్ళు పెద్దవాళ్ళు, భార్యాభర్తలు, మీరు చెప్పినట్లు వాళ్ళంతట వాడు అడగలేదు, నేనే ఇచ్చాను అంది కల్పన. ఇదంతా వింటున్న ప్రశాంత్ తల్లి జానకమ్మ, ఏంట్రా అర్ధరాత్రి ఈ గొడవ, ఇరుగు పొరుగు వింటే ఏమనుకుంటారు, రేపొద్దున మాట్లాడుకోవచ్చు, వెళ్ళి పడుకోండి అంటూ హెచ్చరించింది. తల్లి మాటలతో రుసరుసలాడుతూ వెళ్ళాడు ప్రశాంత్. వెళ్ళి పడుకున్న కల్పనకు నిద్ర పట్టలేదు. నిన్న సాయంత్రం జరిగిన సంఘటన కళ్ళ ముందు కదలాడింది. ఎప్పటిలాగే తన బస్ దిగి తమ కాలనీ వైపు నడుస్తోంది. దారి పొడవునా ఉన్న చెట్లను చూస్తూ ఆహ్లాదకరమైన ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రతిరోజు సాయంత్రం నిదానంగా ఇంటికి చేరడం ఆమెకు అలవాటే. పగలంతా ఆఫీస్ పనితో సతమతమైనా సాయంత్రం తను నడిచే ఆ కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. రోజూ 2 గంటలు నడవడం అంటే ఉరుకుల పరుగుల జీవితాలతో కష్టమే. అయినా ఉదయం భర్త బండిపై దింపటంతో సాయంత్రం ఆటోకు 20 రూపాయలు ఖర్చు పెట్టడం కన్నా నడవడాన్నే ప్రిఫర్ చేస్తుంది కల్పన. ఎప్పటిలాగానే చెట్ల వైపు చూస్తూ గూళ్ళు చేరుతున్న పక్షుల సందడి గమనిస్తూ నడుస్తున్న కల్పన కాస్త దూరంలో ఉన్న వారిని గమనించింది. రోడ్డు మధ్యలో అందంగా ఉండడానికి చెట్లు నాటి వాటికి రెండు వైపులా గట్టులా కట్టారు కాలనీ మొదలుపెట్టినప్పుడే. ఆ గట్టుపై కూర్చుని ఉన్నారు ఇద్దరు.
బహుశా భార్యాభర్తలు కావచ్చు. 60-70ల మధ్య వాళ్ళ వయస్సు. తమ లోకంలో తాముండి ఏం చేయాలో దిక్కుతోచనట్లుగా చుట్టూ ఏం జరుగుతుందో ఏమాత్రం పట్టించుకోని ఆ వృద్ధులను చూడగానే ఆమెకు అడుగు ముందుకు సాగలేదు. దూరం నుంచే వారిపై చూపు నిలిపి వస్తున్న కల్పనను కానీ రోడ్డుపై వెళ్తున్న జనాన్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా తీవ్ర విచారంలో నిర్వేదంలో మునిగి ఉన్న ఆ ఇద్దరిలో వృద్ధుడు తమనెవరో గమనిస్తున్నారు అని తలపైకెత్తి చూశాడు. వాళ్లను దాటి వెళ్ళలేక ఆగిన కల్పన తడబడి అడుగు ముందుకు కదిపింది. 2 అడుగులు ముందుకు వేసిన తర్వాత ఆమెకు వెళ్ళబుద్ధి కాక వెనక్కి తిరిగింది. మీరెవరు, ఇక్కడెందుకు కూర్చున్నారు అని అడిగింది. తడబడుతూ లేచాడు ఆ వృద్ధుడు. చెప్పాలా వద్దా అని సంశయిస్తున్న ఆయన కల్పన అలానే నిలబడడంతో భార్య వైపు ఓసారి చూశాడు. తర్వాత నిదానంగా, ఏం చెప్పం తల్లి మా గోడు. మాది తిరువూరు మండలంలో ఒక పల్లెటూరు. కాస్తంత పొలం ఉంది. వానలు లేక పంటలు పండక నానా ఇబ్బందులు పడ్డాం. చివరకు పస్తులు ఉండలేక ఏలూరులో ఉన్న ఒక్కగానొక్క కూతురింటికి పోయాం. 4 రోజులుండి బయలుదేరుతుంటే మా దుస్థితి అర్థమైన బిడ్డ అల్లుడికి తెలియకుండా అది దాచుకున్న 500 నోటు చేతిలో పెట్టి కన్నీళ్లతో సాగనంపింది. కానీ మా దురదృష్టం, బస్టాండులో ఆ నోటునెవరో కాజేశారు. వెనక్కి తిరిగి బిడ్డ ఇంటికి వెళ్ళడానికి మొహం చెల్లలేదు. ఎలాగోలా మా ఊరు చేరదామని నిర్ణయించుకున్నాం. మా ఊరెళ్తే కనీసం కూలీకైనా పోయి బతకొచ్చు. ఏలూరు బస్టాండ్ బయట ఒక లారీ డ్రైవర్ను బతిమలాడితే ఇక్కడి వరకు తీసుకొచ్చాడు. ఇక్కడ నుండి తను వెళ్లే దారి వేరే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుండి మా ఊరు చేరేది ఎలాగో తెలియడం లేదు తల్లి అంటూ పైకండువాతో కళ్ళు తుడుచుకుంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు ఆ వృద్ధుడు. మీ దగ్గర అస్సలు డబ్బులు లేవా? కల్పన అడిగిన ప్రశ్నతో ముసలమ్మ మెల్లగా పైకి లేచి పక్కనున్న చిన్న చేతి సంచి అందుకుంది. నడుం వంగిపోయిన ఆ ముసలమ్మ మెల్లగా కూర్చుని చేతి సంచిలో నుండి తొంగి చూస్తున్న చిన్న స్టీలు బాక్సు తీసి అందులో నుండి 5 రూపాయల బిళ్ళలు 2 తీసింది. ఇవేనమ్మా మా దగ్గరున్నది. అమ్మాయికి ఇష్టమని ఈ బాక్సుతో బియ్యపు పరమాన్నం చేసి పట్టుకెళ్ళాను. ఇవి తప్ప మా దగ్గర ఇంకేమీ లేవు. ఏనాడు ఎవ్వరినీ చేయి చాచి అడిగిన వాళ్ళం కాదు. మాకున్న ఆ కాస్త పొలంలోనే పంటలు పండించి నలుగురికి చేతనైన సాయం చేశాం. కాలం కలిసిరాక ఈనాటికి ఇలా వట్టిపోయిన మనుషులం అయిపోయాం అంటూనే భర్తతో, పదయ్యా, ఎలాగోలా నడవగలిగినంత దూరం నడుద్దాం. మన ఊరికి పోతే ఇల్లైనా ఉంటది, పద అంటూ లేవబోయింది ఆ ముసలమ్మ. వెంటనే కల్పన ఆ వృద్ధుణ్ణి ఆపింది. పెద్దయ్యా, మీ ఊరికి పోవడానికి బస్సు టికెట్ ఎంత అంటూ. ఇక్కడ నుండి 28 రూపాయలమ్మా, ఇద్దరికి 56 రూపాయలు కావాలి. సిటీ బస్కి మా దగ్గర 10 రూపాయలు సరిపోతాయి అన్నాడు. 60 రూపాయల ఆలోచనలో పడింది కల్పన.
ఐదో పదో అయితే పర్వాలేదు. వాళ్ళు చెప్పేదే నిజమైతే వాళ్ళకి నిజంగా 60 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమే. కానీ మనసులో ఏమూలో చిన్న అనుమానం, వీళ్ళు చెప్పేది నిజమేనా అని. ఈ మధ్య అడుక్కోవడానికి ఇలాంటి ట్రిక్కులు కబుర్లు చెప్పి మోసం చేస్తున్నారు. ఎలా కనుక్కునేది వీళ్ళ మాటలు నిజమా అబద్ధమా అని? పోనీ ఒక 10 రూపాయలు ఇచ్చి వెళ్దామా అనిపించింది ఆమెకు. ఆమె తన ఆలోచనలో తానుండగానే ఆ వృద్ధురాలు నిదానంగా పైకి లేచి వంగిపోయిన నడుముతో నడవడం ప్రారంభించింది. ఆమె కేసి చూసిన కల్పనకు కడుపులో దేవినట్లయింది. అంతే, సంశయాలన్నీ వదిలి ఒక స్థిర నిశ్చయానికి వచ్చింది ఆమె. బ్యాగ్ తీసి 60 రూపాయలు ఆ వృద్ధురాలి చేతిలో పెట్టింది. తరువాత ఆ వృద్ధుడి వైపు తిరిగి, పెద్దయ్యా, మీరు చెప్పిన మాటలు నిజమని నమ్మి మీ కూతురు లాంటి దాన్ని మీకు బస్సు డబ్బులు ఇస్తున్నాను. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంకెవ్వరినీ మీరు డబ్బులు అడగక్కర్లేదు అంది. జరిగిన విషయమంతా ప్రశాంత్కి చెప్పడానికి కల్పనకేమీ భయం లేదు. కానీ ముందే ఏదో ఒకటి అని గొడవ పెట్టుకుని తర్వాత సారీ చెప్పడం ప్రశాంత్కి అలవాటు. ఎదుటివాళ్ళు చెప్పేది సాంతం వినకుండా ఏదో ఒకటి అంటూ ఉంటాడు. ఈరోజు కూడా అదే జరిగింది. అక్కడే అయితే అత్తయ్య మావయ్య వింటారని తను తర్వాత చెప్తానంది. కానీ ప్రశాంత్ తొందరపడడంతో విషయం పెద్దవాళ్లకు తెలిసింది. రేపు ఉదయంతో ఈ టాపిక్ కట్ చేయాలి, లేదంటే ప్రశాంత్ నన్ను పూట పూట సతాయిస్తూనే ఉంటాడు అనుకుంది కల్పన. మరుసటి రోజు ఉదయం గోంగూర కట్టలు కొంటున్న జానకమ్మ కల్పనను 2.5 రూపాయలు ఇవ్వమని చెప్పింది. కల్పన గోంగూర అమ్మే నరసమ్మకు 3 రూపాయలు తెచ్చిచ్చింది. ఆమె చిల్లర లేదంటే రేపటి లెక్కలో తగ్గిస్తానని చెప్పి వెళ్ళిపోయింది. అక్కడే కూర్చుని గడ్డం గీసుకుంటున్న ప్రశాంత్ వెంటనే మాటలు విసరడం మొదలుపెట్టాడు. నీ కోడలికేమమ్మా ఎంతైనా దానం చేస్తుంది, 60 రూపాయలు ఇచ్చిన దానికి అర్ధ రూపాయి లెక్క అంటూ. కల్పన సీరియస్గా చూడడంతో ఆపేశాడు. ఇంతలో జానకమ్మ అందుకుంది నిన్నటి గొడవేమిటి అని. కల్పన జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు జానకమ్మ, అది కాదే అమ్మాయి, వాడు అన్నాడని కాదు కానీ ఎవరైనా 60 రూపాయలు ఇస్తారేంటి? అసలు వాళ్ళు చెప్పేది నిజమో కాదో ఎవరికి తెలుసు, ఏదో ఐదో పదో ఇస్తే సరిపోయేది కదా అంది. ఇలా ఇస్తే నీ కోడలు ఎట్లా అవుతుందమ్మా, తనకేం తోస్తే అది చేయటం అలవాటేగా అన్నాడు వ్యంగ్యంగా. అప్పటి వరకు మౌనంగా నిలబడిన కల్పన ప్రశాంత్ వైపు తిరిగి అంది, చూడండి, నేను బాగా ఆలోచించే ఇచ్చాను. వాళ్ళకు నిజంగానే బస్సు టికెట్లకు డబ్బులు లేకపోతే వాళ్ళ ఊరు చేరడానికి ఉపయోగపడతాయి. వాళ్ళు చెప్పేది అబద్ధమే అయి ఉంటే ఆ వృద్ధులకు ఆ డబ్బులు 4 కిలోల బియ్యం కొనుక్కోవడానికి, ఒక వారం రోజులు గడపడానికి సరిపోతాయి. అంతే కదా. ఈ రెండిట్లో ఏది జరిగినా నాకు సంతోషమే. ఎందుకంటే అలాంటి వృద్ధుల ఆకలి జీవితాంతం తీర్చగలిగే శక్తి నాకు లేదు. అయినా ప్రశాంత్, 60 రూపాయలు అంటూ అంత గింజుకుంటున్నావే, అదే నేను 600 రూపాయలు పెట్టి చీర కొనుక్కుని ఉంటే నువ్వేమైనా అంటావా నన్ను? అనవు. ఎందుకంటే నీ భార్య నీ హోదాకు తగ్గట్లు ఆడంబరంగా ఖరీదైన మనిషిగా ఉండటం నీకిష్టం. కానీ నేను మనసున్న మనిషిగా బతకదలుచుకున్నాను. నేను చేసింది నీ దృష్టిలో తప్పైనా నేను ఇలాగే ఉంటాను.
సీరియస్గా జవాబిచ్చిన కల్పన మాటలకు అత్తగారు ప్రశాంత్ మరి మాట్లాడలేదు. పడక కుర్చీలో పడుకుని పేపర్ చదువుతూ ఈ ఘర్షణంతా వింటున్న వెంకట్రామయ్య గారు దీర్ఘాలోచనలో పడ్డారు. ఆ సాయంత్రం ఎప్పట్లానే సిటీ బస్ దిగిన కల్పన బస్టాప్లో స్కూటర్ పట్టుకుని నిలబడి ఉన్న మామగారిని చూసి ఆశ్చర్యపోయింది. కంగారుగా తన వైపు వస్తున్న కోడలిని చూసి నవ్వుతూ, కంగారు పడకమ్మా, ఏమీ లేదు, నిన్ను పికప్ చేసుకోవడానికి వచ్చాను అంటూ ఆమెను స్కూటర్పై ఇంటికి తీసుకొచ్చారు. అనుకోకుండా ఆ రోజు త్వరగా ఇల్లు చేరిన ప్రశాంత్ మామ కోడలను చూసి ఆశ్చర్యపోయాడు. అదేంటి నాన్నగారు, రిటైర్ అయ్యాక నేను స్కూటర్ బయటకు తీయను అని షెడ్లో పెట్టేశారు కదా, మళ్ళీ ఈరోజు బయటకు తీశారెందుకు అని అడుగుతున్న కొడుకుతో, 60 ఏళ్ల వయస్సులో కూతురైన కోడలి కోసం ఈ మాత్రం శ్రమ పడగలను లేరా అన్నాడు నవ్వుతూ వెంకటరామయ్య గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.